ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారానికి టీజేఏసీ ఎమ్మెల్సీ అభ్యర్థి Harshavardhan Reddy అన్నారు. ఇక ఖమ్మంలో ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనంలో Harshavardhan Reddy పాల్గొన్నారు. ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నని తెలిపారు. ఉపాధ్యాయులు తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
So many meetings in the Warangal.
ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరును నిరసిస్తూ ఉద్యోగానికి రాజీనామా చేసి తదుపరి కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీలో కూడా అధికార ప్రతినిధిగా ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్ల పక్షాన నిరంతరం పోరాడుతున్నటువంటి క్రమంలో ఈ ఎన్నిక రావడం జరిగింది. ముఖ్యంగా నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల ఓటరు ఉపాధ్యాయ అధ్యాపకులారా ఒక్కసారి గమనించండి. 2007లో 317 జీవో వచ్చి 16,000 మంది డిస్లోకేటెడ్ అయినరు. ఒక 20,000 మంది జూనియర్లుగా డిస్లోకేటెడ్ అయి రీటైన్ అయ్యి అక్కడే ఉంటే ఒక్కరు ప్రశ్నించలేదు. ఒకరేమో అమెరికాలో, మరొకరేమో ఇంకో చోట ఉన్న నాయకులేమో ఇది చాలా మంచి జీవో, దీనివల్ల ఎవరికి నష్టం జరగలేదని పేపర్ ప్రకటనలు, టీవీ ప్రకటనలు ఇచ్చి ఇవాళ అదే 317 జీవో.